హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వ్లాగ్ అసలు ఏంటి అంటే, మనము పెసరట్లతోని పెసర్లతోని పెసరట్టు కాకుండా ఇలా చపాతీలా కూడా చేసుకోవచ్చు. అయితే నేను పెసర్లు నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఆ పొద్దున వచ్చేసి ఏంటంటే పెసర్లు కాస్త అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం సోంపు, జీలకర్ర కాదు సోంపు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలా మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఇలా కొంచెం పేస్ట్లా పట్టుకోవాలి. మీరు ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన పనే లేదు, ఎందుకంటే పెసర్లు మెత్తగా నానిపోయాయి కాబట్టి పేస్ట్ అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని వేరొక గిన్నెలోకి తీసుకొని ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి మైదా పిండి అయితే అస్సలు వాడొద్దండి, గోధుమ పిండి అయితే చాలా హెల్దీ, అలాగే బాగుంటుంది సాఫ్ట్గా చపాతి వచ్చేసి. అయితే ఇలా పిండి వేసుకుంటూ పెసర్ల మిశ్రమం ఉంది కదా, అదైతే పిండిని మంచిగా ముద్దలా కలుపుకోవాలి. ఇలా చూసారా, ఇలా ముద్దలా కలిపి ఒక రెండు నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే ఇలా ఈ ముద్దను పక్కకు పెట్టుకొని ఒక రెండే నిమిషాలు, ఎందుకంటే మనకి పిండి అనేది ఆల్రెడీ సాఫ్ట్గానే అవుతుంది. అయితే మీరు చపాతీలకి కావలసినంత ఉండలు అయితే కట్టుకొని పక్కకు పెట్టుకోండి. నేనైతే ఒక ఆరైతే చేశాను చపాతీలు ఈ పిండితోని. పిల్లలకి ఎప్పుడు చపాతీలు అవే కాకుండా ఇలా కొంచెం హెల్తీగా చేసి పెడితే హెల్త్ బాగుంటుంది, అలాగే వాళ్ళకు టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో నేనైతే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని టేస్ట్. అయితే ఇప్పుడు ఆ చపాతీని మనం కర్ర పైన పెట్టేసుకొని చపాతీలా చేసుకోవాలి. చేసుకొని కాల్చుకుంటే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకొని చపాతీలా కాల్చుకుంటే కనుక మనకి పెసర్ల చపాతీ అనేది రెడీ అయిపోతుంది. సో దీన్ని పెసర్లు వేసామని కూడా తెలియదు చపాతీ చేసిన తర్వాత. సో మీరు కూడా ట్రై చేసి కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే కనుక సో మన ఛానల్లో కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయి. సో నాకు వచ్చినట్టు నేను చేశాను. సో మీకు కనుక అవి యూజ్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఫైనల్లీ చపాతీని అయితే ఇలా కొంచెం కాల్చుకొని దీనికి తోడు పెరుగు పెట్టుకోవాలి. పెరుగు పెట్టుకొని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. సో ఇదన్నమాట షార్ట్ వచ్చేసి.